నా పేరు సాయిబాబా. నేను జావీద్ అలీ ఇంటి పక్కన ఉంటాడు. Wheat grass natures wheat grass పక్కన ఉంటాను నేను. గత 10 ఏళ్ళ నుంచి నాకు జావీద్ అలీ 15, 18 ఏళ్ళ నుంచి తెలుసు నాకు బాగా. ఈ wheat grass గురించి మేము ఫస్ట్ నుంచి చాలా కష్టపడి పక్కనే ఉండి చూసాము. చాలా బాగా పెంచాడు. అసలు మేము ఫస్ట్ ఏమన్నామంటే ఇది ఎవరు తాగుతారు, ఎవరు అసలు ఇది ఎవరు తాగుతారు, ఇది అసలు నమ్మరు అంటే మేము అన్నాం ఫస్ట్. అంటే లేదు, నేను నాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు జావేద్ అన్న, ఇట్లా ఉంటుంది అలా ఉంటుంది, మనం చేస్తే ఫస్ట్ కష్టపడితే పైకి వస్తాము. ఎందుకంటే ఇది వాళ్ళు నమ్మని వాళ్ళకి మనం చెబుదాము, వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి చెప్తాము. ఈ న్యాచురల్ గురించి, న్యాచర్స్ గురించి తెలియదు. ఈయనకు కూడా ఫస్ట్ తెలియకపోతే బయట ఎక్కడ తెలుసుకొని వచ్చాడు. ఇక్కడ క్లాస్కి పోయాడు, మన బాగలింగంపల్లిలో క్లాస్కి వెళ్ళి నేర్చుకొని వచ్చాడు. అప్పుడు మేము ఫస్ట్ చిన్న 5 కిలోల డబ్బాలో ఫస్ట్ పెంచాము మేము ఈ నేచర్స్ wheat grass గురించి పెంచి ఫస్ట్ ఫస్ట్ 1 కిలో, 2 కిలోలు, అర్ధ కిలో, పావు కిలో కానించి పెంచి ఇది చాలా డెవలప్ చేశాడు. ఇప్పుడు ఎంతోమంది లక్షల కోట్లలో కూడా పోతున్నది ఇది. ఈ wheat grass వాడడం వల్ల తలసేమియా, బ్లడ్ ఉన్న లేని వాళ్ళు, ఇంకా చాలామంది పేషెంట్లు, క్యాన్సర్ పేషెంట్లు ఇక్కడ లగడియాపులు క్యాన్సర్ పేషెంట్లకు కూడా తీసుకెళ్ళి ఇవ్వడం నేను అన్నీ చూశాను. దగ్గర పక్కనే ఉంటాను కాబట్టి అన్నీ బాగా కష్టపడతాడు జావేద్ అలీ. జావేద్ అలీ గురించి నాకు బాగా తెలుసు. అందరికి హెల్ప్ చేస్తాడు, కొందరికి ఫ్రీగా కూడా ఇచ్చాడు గడ్డి. అలాంటి మంచి మనిషి మన జావేద్ అలీ. ఈ గడ్డి బాగా సేల్ కావాలని చాలామంది, కొంతమంది పబ్లిక్ తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. తెలుసుకొని వాళ్ళు గడ్డి బాగా వాడి అందరు మంచిగా ఉండాలి, ఆరోగ్యమే మహాభాగ్యం అని మన ఇక్కడ పైన కూడా రాపిచ్చాడు. ఆరోగ్యమే స్వచ్ఛ భారత్ అని. ఆరోగ్యం మీద బాగా పట్టున్న వ్యక్తి మన జావేద్ అలీ. ఈ wheat grass నేను కూడా వాడాను. కొంచెం పడిగడుపున వాడాలి. పడిగడుపున అరగంట వరకు ఏం తీసుకోవద్దు. పడిగడుపున మిక్సీలో వేసుకొని వగరుగా ఉంటుంది కానీ బలవంతంగా తినేయాలి, మంచిగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. దీనివల్ల మెయిన్ ఏదైనా సరే వీక్నెస్ ఉన్నా ఏది ఉన్నా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా పోతాయి. నేను వాడాను, మంచిగా ఉంది ఇప్పుడు, నాకు చాలా బాగుంది ఇప్పుడు.